చక్రపాణి రెడ్డి గారు ఆయనకు ఒకటే, దేవుడి దయ వల్ల మనం అనుకున్నట్టు ఆయనకు దేవుడు అనేక విధాలుగా సంపద న్యాయబద్ధంగా సంపాదించుకునే అవకాశం దేవుడు కల్పించాడు ఆయనకు. మరి ఇకపోతే కౌన్సిలర్లకు సంబంధించినటువంటి సమస్య, కౌన్సిలర్లకు సంబంధించినటువంటి సమస్య వచ్చేసరికి ఇక్కడ జరుగుతున్నటువంటి చైర్మను కౌన్సిలర్లు అంటే ఈ ఇద్దరికి సంబంధించినటువంటి సమస్య మీద ఇది ఒక కుటుంబం, వైసీపీకి సంబంధించిన చైర్మను వైసీపీకి సంబంధించిన వ్యక్తి, కౌన్సిలర్లు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, ఇదంతా ఒక కుటుంబం. ఈ కుటుంబంలో జరిగినటువంటి సమస్య ఒకసారి మనం ఆలోచిస్తే కనీసం వాళ్లకు అవిశ్వాసం పెట్టాలనే ఆలోచన గిన చక్రపాణి రెడ్డి గారు కానీ మాకు కానీ ఎవ్వరు కానీ ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎందుకునంటే రాష్ట్ర పార్టీ నుంచి పరిశీలకులు వచ్చారు సతీష్ రెడ్డి నంద్యాలకు, చక్రపాణి రెడ్డి గారు కూడా మేము అందరం పోవడం జరిగింది. అక్కడ అందరు కౌన్సిలర్లు వచ్చారు, చైర్మన్ రావడం జరిగింది, ఆయమ్మ వాళ్ళ తండ్రి కూడా రషీద్ గారు కూడా రావడం జరిగింది. ఆ రోజే డిసైడ్ చేయడం జరిగింది, అవిశ్వాసం అవసరం లేదు అని మో నిర్మోహమాటంగా చక్రపాణి రెడ్డి గారు కూడా కౌన్సిలర్లకు చెప్పడం జరిగింది. వద్దమ్మా, ఏదైనా ఉంటే మనం కోఆర్డినేషన్ చేసుకుందాం కానీ అవిశ్వాసం పెట్టే ప్రసక్తే ప్రశ్నే వద్దు అని చెప్పి మేమందరం అదే మాట చెప్పాం. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడల్లా ఏదో విమర్శలు అంటే విమర్శకు కూడా ఒక హద్దు పద్దు అనేది ఉండాల. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, అభివృద్ధిని కాంక్షించ వాళ్ళం కాబట్టి చక్రపాణి రెడ్డి గారు అయితేనేమి నేనైతేనేమి, మా కూతురుకు నిన్న సంతకం చేయడం జరిగింది. అంటే అడిగొచ్చి ఇంటికాడ వచ్చి సంతకం చేయించుకున్నారు. మేమే గిన అనుకుంటే మాతో సంతకం చేసుకునే ధైర్యం ఎవరికైనా ఉందా? చేసుకోగలుగుతారా? ఎందుకు అనవసరం ఈ మాటలన్నీ, ఎందుకు అనవసరం? అందులో నేను వైసీపీలో ఉంటే కూడా చక్రపాణి రెడ్డి గారు కానీ నేను కానీ అభివృద్ధిని కాంక్షిస్తే కాంక్షించే మేము సంతకం పెట్టడం జరిగింది. లేకపోతే మేము సంతకం పెట్టకపోతే నిన్న కోరం లేదు, మీటింగ్ జరగదు, ఏది జరగదు. దీన్ని వాళ్ళు సంతోషించాల్సింది పోయి మరి రకరకాలుగా ఏదేదో చెప్పి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు. నిన్న చైర్మన్ గారు అయితే ఎమ్మెల్యే పక్కనే నిలబడడం జరిగింది. అంటే ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారు, ఎక్కడ పోతున్నారు, ఎక్కడ వస్తున్నారు అనేది కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు. ఇంకా ఆ పరిస్థితిని చూసి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు, చక్రపాణి రెడ్డి అభివృద్ధి చేయలేదు, మస్తుగుండా ఈ తాలూకానే కాదు వేరే తాలూకాలో కూడా ఉన్నాయి సమస్యలు, అవన్నీ ఎత్తుకులాడుతుంటా రికార్డికల్గా చేసి లోపలేసి కొట్టడమే. ఇంకా ఏంటది ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ప్రజా జీవితంలో ఉన్నాం మనం అందరం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్నాం. తప్పు చేసే శిక్ష నీకు తప్పదు, నాకు తప్పదు, ఆయనకు తప్పదు, ఎవరు తప్పదు. తప్పు చేసిన వాళ్ళు ప్రజా కోర్టులో ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా శిక్ష అర్హులే. అంత మాత్రాన తోలు తీస్తా తోలు వలుసా ఇవి ఇవి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కరెక్ట్ కాదు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడటము ఒక ప్రజాప్రతినిధికి, ఒక ఎమ్మెల్యేకు, గౌరవ శాసనసభ్యుడికు ఈ తోలు తీసా వలుసా వాయిన్ చూసా ఆయన చూసా అంటే పక్కన ఉన్న మీ అనుచర గణానికైతేనేమి ఇంకొకరైతేనేమి వాళ్ళకు వాహువా వాహువా అనిపించడానికి ఉపయోగపడతాయి తప్పిస్తే ప్రజలు ఎవ్వరు హర్షించరు, ఎవ్వరు హర్షించరు. నువ్వు తోలు తీసా గిల్లు తీసా అంటే ఎవరికి ఎవరు తోలు తీస్తారు? ఏం కథ, ఏం పరిస్థితి? ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో తోలు తీస్తా అనేది ఎక్కడ డైరెక్ట్ ఏడన్నా ఉందే? తోలు తీయడం తోలు తీయడం ప్రజాస్వామ్యం అనిపిస్తుందా? ఏం మాటలు ఇవన్నీ? ఇప్పుడు అభివృద్ధిని కాంక్షించే మా కూతురుకు నిన్న సంతకం పెట్టించి చేశాం. అదే శిల్పా చక్రపాణి రెడ్డి గారు నాకు చెప్పడం కానీ, నేను శిల్పా చక్రపాణి రెడ్డి గారికి చెప్పడం కానీ, ఇద్దరికి నా అనుకుంటే నా బిడ్డ సంతకమే పెట్టదు. సంతకం పెట్టకపోతే నీకు కోరం లేదు, కోరం లేకపోతే మీ బిల్లులన్నీ ఆగిపోతాయి. ఎన్ని రెండు కోట్లు ఎంతో బిల్లులు అవి, రెండు కోట్ల బిల్లులు టీడీపీవి అన్నీ అని అంటున్నారు. టీడీపీ, బీజేపీ, కమ్యూనిస్టు, మార్కిస్టు, అవి ఈస్టు ఈస్టు అవసరం లే మాకు. అభివృద్ధిని కాంక్షించి పట్టణము అభివృద్ధి చేయాలనే సదుద్దేశంతోనే మేము ఆ దృఢ సంకల్పంతోనే ఇవన్నీ చేస్తున్నాం. నువ్వు ఎమ్మెల్యేగా ఎన్నికైనావు, ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు ఆటోమేటిక్గా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేయండి, మంచి మెజార్టీ వచ్చిందని మీరు అంటున్నారు, మేము అంటున్నాం మంచి మెజార్టీ వచ్చింది తెలుగుదేశం కూటమికని, ఎన్డీఏ కూటమికి మంచి మెజార్టీ వచ్చిందని అంటున్నాము. మరి మీరు చేయండి, మేము హర్షిస్తాం, సహకరిస్తాం. ప్రజా సంక్షేమమే ధ్యేయం. నిత్యం అనునిత్యం మాకు ప్రజలతో సంబంధాలు ఉండాలి తప్పిస్తే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఊరికే కక్షలు, కార్పణ్యాలు, రాజకీయాలు ఇవిలే. ఎలక్షన్ నాడే కక్ష ఏదైనా ఉంటే ఓటింగు, నీ పార్టీ నా పార్టీ అనాల. మనం అందరము మామూలుగా ఉన్నప్పుడు జనజీవన స్రవంతిలో మనం కలిసిమెలిసి జీవించాలా. ఎమ్మెల్యేకి చూస్తే.